जाने दो, जाने दो, जाने दो, जाने दो, जाने दो, जाने दो।
తంగళ్ళపల్లి రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్ళపల్లి మండల కేంద్రంలో ముస్లిం మైనార్టీ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి వక్ఫ్ బోర్డు బిల్లును వ్యతిరేకిస్తూ ఈరోజు ఎంఆర్ఓ గారికి, తంగళ్ళపల్లి ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క వక్ఫ్ బోర్డు బిల్లు మా ముస్లిం మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉన్నాయి. మరియు మా యొక్క వక్ఫ్ బోర్డులో ఎన్ని ఆస్తులున్నా అవి ముస్లిం మైనార్టీలకు చెందినవి కాబట్టి వాటిని కూడా ఈ మోడీ, అమిత్ షా గారు కలిసి వేరే అతనికి చెందిన వాళ్ళకు అమ్ముకొని మా యొక్క ఆస్తులు అమ్మాలని కుట్ర పన్నుతున్నారు. కాబట్టి మేము ఈ బీజేపీ ప్రభుత్వానికి, మోడీ, అమిత్ షా గారికి హెచ్చరిస్తున్నాం, ఇలాంటి నల్ల చట్టాల బిల్లును రద్దు చేసి మా ముస్లిం మైనార్టీలకు న్యాయం చేయాలి. ఎందుకంటే ఈ బీజేపీ ప్రభుత్వం గత పదకొండు సంవత్సరాల నుంచి మా ముస్లింలకు చేసింది ఏమీ లేదు. ఈరోజు ఆర్టికల్ త్రీ సెవెంటీ చూసుకుంటే దాంతో ఏం లాభం లేదు. మరియు త్రిపుల్ తలాక్ బిల్ తెచ్చిరు, అది కూడా ఏం లాభం లేదు. దాంతో నష్టం తప్ప లాభం మా ముస్లిం లేదు. మా ముస్లిం ఎవరు కూడా ఈ బీజేపీ ప్రభుత్వం అడగడం లేదు, అయ్యా మాకు మేలు చేయమని. మీరు ఏదో మీ కుట్ర కోసం, మీ బాగు కోసం మా ముస్లిం మీద పడి ఏడుస్తున్నారు. ఏమనంటే ఎలక్షన్ వచ్చినప్పుడు హిందూ ముస్లిం అనుకుంటా చెప్పడం, ఈ మతాల మధ్య రెచ్చగొట్టడం, ఓట్లు దండుకోవడం తప్ప మీ బీజేపీ ప్రభుత్వంతో మా ముస్లింకు ఎలాంటి ఒరిగింది ఏమీ లేదు. మమ్మల్ని ఇలా హింసించకండి. ఈ భారతదేశం లౌకిక దేశం, ఈ దేశంలో ప్రతి ఒక్కరు ఇక్కడ బతకవచ్చు. కాబట్టి మీరు చేసే పనులకు మమ్మల్ని ఈ దేశం విడిచి పారిపోయేటట్టు చేస్తున్నారు. కాబట్టి ఇది మీకు మంచిది కాదు. మన దేశంలో హిందూ ముస్లిం భాయ్ భాయ్ అన్నట్టు జీవిస్తున్నాం కాబట్టి మాకు వ్యతిరేకంగా ఇలాంటి నల్ల చట్టాలు తీసుకొచ్చి మమ్మలను మా మనుగడ లేకుండా చేస్తామనడం చాలా తప్పు. కాబట్టి ఈ కేంద్ర ప్రభుత్వానికి మా ముస్లిం మైనార్టీ ద్వారా హెచ్చరిస్తున్నాం, ఇలాంటి బిల్లులను వెంటనే.